హాయ్ ఫ్రెండ్స్, వదిన హాయ్ చెప్పు.
Hi friends.
ఈరోజు మా వదినతో pannir curry అయితే వండిస్తున్నా. pannir curry చేస్తుందంట మా వదిన. యాక్చువల్లీ మా బిట్టుగానికి ఇష్టం pannir curry. అందుకే నిన్న మేము డీమార్ట్కి వెళ్తే పన్నీర్ తీసుకో మమ్మీ, అత్తమ్మ వండుతుంది అని చెప్తే పన్నీర్ అయితే తీసుకొచ్చిన. ఇప్పుడు మా వదిన pannir curry చేస్తుంది. ఏ విధంగా చాలా simple ga చేస్తుందంట. ఎలా చేస్తుందో మీరు కూడా చూసేయండి. వదిన ఎన్ని గ్రామ్స్ అవి?
500 grams.
500 grams. వదిన చెప్పు, కట్ చేస్తున్నా?
కట్ చేస్తున్నా పన్నీరు. టమాటో ఎక్కువ రేట్ కాబట్టి కొంచెం తక్కువనే వేసుకుంటున్నాను.
ఓకే.
ఆనియన్స్, పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి, పచ్చి బఠానీ కూడా వేస్తున్నా. ఉడకబెట్టినా లేకుంటే పచ్చి అయినా?
పచ్చి పచ్చి.
పచ్చి అయినా. ఓకే.
కాకపోతే అందరూ గ్రైండ్ చేసి చేస్తారు, నేనేమో వెరైటీగా చేస్తాను. తర్వాత పన్నీర్ చేస్తున్నాను
మీ అల్లుడి కోసం.
బిట్టు బాబు కోసం. ఇంకా 2 అవర్స్ అయితే వచ్చేస్తాడు బాబు. పన్నీర్ అయితే కట్ చేసుడు కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడు ఫస్ట్ ఏం చేస్తావు?
ఇది ఫ్రై చేయాలి.
వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే.
ఆయిల్
ఎక్కువ వేసుకోవాలా ఆయిల్ లేకుంటే?
నాకు 2-3 table spoon oil.
Okay.
తక్కువ ఆయిల్ వేడైంది, సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే పన్నీరు పగలకుండా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై కావాలి, కొంచెం బ్రౌన్లో
గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేసుకోవాలి.
అయిపోయిందా?
పన్నీర్ అయితే ఫ్రై చేయడం అయిపోయింది. పక్కన ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. ఇదే ప్యాన్లో కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. కావలసిన పట్టుకుపో. ఆయిల్ వేడైనాక పచ్చిమిర్చి,
నా
కలర్లో ఫ్రై అయ్యేంత వరకు వేగాలి. నువ్వేం చేస్తున్నావు వదిన?
చపాతి pannir curry కాంబినేషన్ ఏది బాగుంటుంది? చపాతి.
మధ్యలో ఒక్కొక్కసారి కలుపుతూ ఉండాలి. బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. తర్వాత అల్లం పేస్ట్ 1 స్పూన్ వేసుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ సాల్ట్ వేసాను, ఎందుకంటే టమాటా మంచిగా ఉడకడానికి పైనుండి. ఇప్పుడే కలపకుండా కొని పన్నీర్ వేసుకుందాం. చిటికెడు మసాలాతోటి టేస్ట్ బాగుంటుంది.
మీరు స్పైసీ తింటారా?
స్పైసీగా తినాలంటే కొంచెం మసాలా సరిపోదు. ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూన్. పన్నీర్ వేసుకోవాలి. అంటే ఆల్రెడీ ఫ్రై అయ్యాయి కాబట్టి పగలకుండా ఉంటాయి, కలపచ్చు. ఫ్రై చేయకుంటే పగిలిపోతాయి అంట.
Pannir curry అయితే కంప్లీట్ అయిపోయింది. చూడడానికి చాలా బాగుంది. లాస్ట్కు కొత్తిమీర వేసుకోవాలి.
తింటే చూడడానికి అది బాగుండాలి, తినేటప్పుడు ఉండాలి.
తినడానికి కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ చేసి చెప్తాం ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Pannir curry complete అయిపోయింది. మీరు కూడా ఈ విధంగానే చేస్తారా? కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.